ముప్పై నాలుగవ లాలో ఎప్పుడైనా మీరు గమనించారా, కొందరు ప్రజలు రూమ్ లోకి ఎంటర్ కాగానే ఇన్స్టెంట్ గా ఒక రెస్పెక్ట్ ని పొందుతారు. ఒక మాట కూడా మాట్లాడరు వాళ్ళు. వాళ్ళు పైసలు ఉన్న వాళ్ళు కాకపోవచ్చు, వాళ్ళు ఫేమస్ కూడా ఉండరు, కానీ వాళ్ళని వాళ్ళు తీసుకెళ్లడంలో ఒక అటెన్షన్ ని మెయింటైన్ చేపిస్తుంది ప్రజలందరికీ కూడా ఎవరైతే చూస్తున్నారో. ఇంకొక హ్యాండ్ లో చాలా మంది ప్రజలు టాలెంట్ గా ఉంటారు, స్కిల్ తోటి ఉంటారు, ఈవెన్ పైసలు కూడా చాలానే ఉంటాయి, కానీ ఎవ్వరు కూడా వాళ్ళని సీరియస్ గా తీసుకోరు. మరి డిఫరెన్స్ ఏంది? Attitude difference. నిన్ను నువ్వు యోగ్యమైన వాడిలాగా చూసుకుంటే, ఒక వాల్యూనిస్తే ఒక రాయల్టీ నీ దారిలో వస్తుంది. ఈ ప్రపంచం ఒక అద్దంలాగా పనిచేస్తుంది, కానీ నిన్ను నువ్వు ఎప్పుడైతే చిన్నగా చూసుకుంటావో, వీక్ గా, ఆర్డినరీగా, ప్రజలు కూడా నిన్ను అలానే ట్రీట్ చేస్తారు. ఆ లెసన్ చెప్పేదే ముప్పై నాలుగవ లా. హిస్టరీ మొత్తంలో పవర్ఫుల్ వ్యక్తులు ఒక్క విషయంని మాత్రం అర్థం చేసుకున్నారు. నువ్వు ఏం చూపిస్తున్నావు అనేది మాత్రమే ప్రజలు నమ్ముతారు. నిన్ను నువ్వు కాన్ఫిడెన్స్ తోటి తీసుకెళ్తే ప్రజలు నిన్ను ఇంపార్టెంట్ అనుకుంటారు. నిన్ను నువ్వు డిగ్నిటీగా పెట్టుకుంటే ప్రజలు నిన్ను రెస్పెక్ట్ చేస్తారు. నువ్వు ఒక అప్రూవల్ కోసం బ్రతిమలాడుకుంటుంటే ప్రజలు నీ మీది నుంచి కూడా నడుస్తారు. నువ్వు రాయల్లో పుట్టాల్సిన అవసరం లేదు రాయల్ గా నటించటానికి. ఇంకా రాయల్టీ అనేది కూడా కిరీటాలు ప్లేసెస్ నుంచే రాదు, అది నిన్ను నువ్వు ఎలా పెట్టుకుంటున్నావు అనే దాని మీదనే ఉంటుంది. సెల్ఫ్ రెస్పెక్ట్ తోటి, కామ్ గా, ఒక కాన్ఫిడెన్స్ తోటి నేను ఈ ప్లేస్ లో ఉండటానికి పెట్టి పుట్టిన అనే ఫీల్ ని మీరు తెచ్చుకుంటేనే నీ మీద నీకు ఒక రెస్పెక్ట్ వస్తుంది. అహంకారం గురించి చెప్పనీకి ఈ లా కాదు. నిన్ను నువ్వు క్యారీ చేయి, ఒక స్ట్రెంగ్త్ ఉన్నట్టు, ఒక డిగ్నిటీ ఉన్నట్టు. అప్పుడు ప్రజలు నిన్ను ఈజీగా లీడర్ అనుకుంటారు. వెనుకకు వెళ్ళి ఎగ్జాంపుల్లో చూస్తే నెపోలియన్ బోనపార్ట్ ముందుగా చెప్పినట్టే అతనేమి రాయల్ ఫ్యామిలీలో పుట్టలేడు. అతను ఒక స్మాల్ బాయ్, కోర్సియా నుంచి, చాలా పూర్. అతను హైట్ గా లేడని కూడా చాలా మంది ఎక్కిరించారు. ఫ్రెంచ్ నోబుల్స్ నుంచి కూడా అతను తక్కువనే చూడబడ్డాడు. కానీ నెపోలియన్ చిన్నగా ఉన్నట్టు నటించలేడు. ఒక అథారిటీతోని మాట్లాడాడు. పర్ఫెక్ట్ షార్ప్ డ్రెస్సెస్ వేసుకొని కాన్ఫిడెన్స్ తో నడుస్తూ ఉండేవాడు. అతన్ని అతను ఎలా ట్రీట్ చేసుకున్నాడంటే అతనే ఒక గ్రేట్నెస్ లాగా. అతని దగ్గర ఏం లేకున్నా గానీ అతన్ని అతను అలానే ట్రీట్ చేసుకునేవాడు. ఎప్పుడైతే నెపోలియన్ సోల్జర్స్ ని అడ్రస్ చేశాడో అతను ఆర్డర్స్ మాత్రమే ఇవ్వలేడు. అతను వాళ్ళతో ఎలా మాట్లాడాడంటే అతను ఒక్కడి డైనాసిటీని లీడ్ చేస్తున్నట్టు. అతని సెల్ఫ్ బిలీఫ్ ఎంత పవర్ఫుల్ ఉందంటే అతని చుట్టుపక్కల ఉన్న ప్రజలు కూడా అది నమ్మారు. లాయలిటీ తోటి అతని సోల్జర్స్ అతన్ని ఫాలో అయ్యారు. ఫ్రాన్స్ కూడా సపోర్ట్ చేసింది. ఇక ఈవెన్చువల్లీ అతనికి ఒక కిరీటం పెట్టారు, ఎంపరర్ ఆఫ్ ఫ్రాన్స్ అని. ఫ్రాన్స్ కి ఒక ఎంపరర్ లాగా నెపోలియన్ ప్రపంచానికి చూపించాడు, నువ్వు రాజులాగా పుట్టాల్సిన అవసరం లేదు, నిన్ను రాజననీకి రాయల్ గా నటించడం నేర్వు, అప్పుడు సింహాసనం నీ దగ్గరకు వస్తుంది. ఇప్పుడు ఇండియాలో కూడా Shivaji Maharaj, India's great warrior king, Mughals లాగా శివాజీ ఏమి గ్రాండ్ ఎంపైర్ లో పుట్టలేడు. అతను ఒక చిన్న జాగీర్ నుంచి వచ్చాడు. పేపర్ లో కూడా అతనేమి పవర్ఫుల్ గా లేడు. కానీ శివాజీ అతన్ని అతను ఒక రాయల్ డిగ్నిటీ తోటి నడిపించాడు. అది అతని చిన్నప్పటి నుంచి అతని ప్రజల్ని అతను రెస్పెక్ట్ చేశాడు. ప్రతి ఒక్కరిని సమానంగానే చూశాడు. అతన్ని అతను ఎలా నడిపించుకున్నాడంటే ఈ ల్యాండ్ ని అతను కరెక్ట్ గా ప్రొటెక్ట్ చేసేటట్టు. అతని కన్నా స్ట్రాంగెస్ట్ రూలర్స్ ని అతను కలిసినప్పుడు అందరిలాగా అతను వంగి దండాలు పెట్టలేడు. అతను వాళ్ళతోటి ఈక్వల్ గా ఉన్నట్టు నటించి వాళ్ళతోటి సమానంగా మాట్లాడాడు. ఔరంగజేబ్ మొఘల్స్ కోర్ట్ ని అతను విజిట్ అయినప్పుడు కూడా శివాజీ టాల్ గానే నిల్చున్నాడు, ఇంకా కాన్ఫిడెంట్ తోటి. అతన్ని అతను తక్కువ చేసుకొని అస్సలే లేడు. అతని ప్రజెన్స్ అలా ఉండటం వల్లనే మైటీ మొఘల్స్ కూడా ఏదో అనీజీగా ఉన్నట్టు ఫీల్ అయ్యారు. శివాజీ నమ్మింది ఏంటంటే అతని సొంత రాయల్ డెస్టినీ. ఇంకా దాని వల్ల ప్రజలు కూడా అతన్ని నమ్మటం స్టార్ట్ చేశారు. తర్వాత అతను ఛత్రపతి కిరీటాన్ని పొందాడు. ఒక పవర్ఫుల్ మరాఠా ఎంపైర్ ని బిల్డ్ చేశాడు. అతని స్టోరీ కూడా సేమ్ నిజంని చెప్తుంది. ప్రపంచం వచ్చి నీకు కిరీటం పెడుతుందని వెయిట్ చేస్తూ ఉండకు. నిన్ను నువ్వు రాయల్ గా యాక్ట్ చేయడం నేర్చుకో. దాని తర్వాత సింహాసనమే నీ దగ్గరకు వస్తుంది. వాళ్ళే నీకు కిరీటాన్ని పెడతారు. ఈ లా మన డైలీ లైఫ్ లో ఎలా యూజ్ అవుతుందంటే, నిన్ను నువ్వు ఫస్ట్ రెస్పెక్ట్ చేసుకో. అప్రూవల్ కోసం బ్రతిమలాడుతూ ఉండకు. నిన్ను నువ్వు ఒక వాల్యుబుల్ లాగా ట్రీట్ చేసుకో. అప్పుడు ఎదుటి వాళ్ళు కూడా నిన్ను అలానే ట్రీట్ చేస్తారు. కాన్ఫిడెన్స్ గా నడవటం నేర్చుకో. మాట్లాడేటప్పుడు క్లియర్ గా ఒక పర్పస్ తోటి. నిన్ను నువ్వు తక్కువ అంచనేసి అస్సలు చూడకు. నువ్వు నీకంటే పవర్ఫుల్ వ్యక్తితోని డీల్ చేసేటప్పుడు కూడా నిన్ను నువ్వు అస్సలు తక్కువ అంచనేయకు. నీ సొంత రాయల్ స్టైల్ ని నువ్వు మెయింటైన్ చేయి. దాని అర్థం డిగ్నిటీ, కామ్నెస్, ఇంకా నీ సెల్ఫ్ కంట్రోల్. నువ్వు ఎప్పుడైతే ఇవి చేస్తావో, నువ్వు ఎలా బిహేవ్ చేస్తున్నావో అలానే. నెపోలియన్ ఏమీ లేకున్నా కూడా అతను అంత పెద్దగా ఎదిగాడు. అతని చేతిలో ఒక ఎంపైర్ నే పెట్టారు. శివాజీ మహారాజ్ ఒక ఎంపైర్ ని సృష్టించాడు. కానీ దానికంటే ముందు అతని దగ్గర ఏం లేకున్నా కానీ అతన్ని అతను ఒక రాజులాగానే చూపించుకున్నాడు. ఈ లా మనకి గుర్తు చేసేది ఏంటంటే, ఈ ప్రపంచం నిన్ను ముంచేస్తుంది. నువ్వు ఎలా ఉన్నావో అలానే. నువ్వు వర్తీగా కనిపిస్తే ఒక రెస్పెక్ట్ తోటి ప్రజలు నిన్ను ఫాలో అవుతారు. నిన్ను నువ్వు చిన్నగానే చూసుకుంటే వాళ్ళు కూడా నిన్ను చిన్నగానే చూస్తారు. అందుకనే గుర్తుపెట్టుకొని అస్సలు వెయిట్ చేయకండి. నిన్ను నువ్వు పవర్ఫుల్ గానే పెట్టు. పవర్ఫుల్ గా కనిపించనీకి నీ ఓన్ ఫ్యాషన్ లో రాయల్ గానే కనిపి, ఒక డిగ్నిటీ తోటి, ఒక కాన్ఫిడెన్స్ తోటి, ఇంకా సెల్ఫ్ రెస్పెక్ట్. నువ్వు ఎప్పుడైతే కింగ్ లాగా నటిస్తావో తొందరగా అయినా లేట్ గా అయినా ప్రజలు కూడా నిన్ను అలానే చూస్తారు.